ఏపీ వ్యాప్తంగా మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ జరగనుంది. విద్యార్థుల భవిష్యత్తుపై అందరి దృష్టి.
సీఎం చంద్రబాబు బాపట్ల పురపాలక సంఘం ఉన్నత పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పాల్గొంటారు. సీఎం కోసం పోలీస్ పరేడ్ గ్రౌండ్స్ లో హెలీప్యాడ్ ను సిద్ధం చేశారు అధికారులు. హెలికాప్టర్లో బాపట్లకు చేరుకున్న అనంతరం అక్కడి నుంచి గిరిజన సంక్షేమ బాలికల హాస్టల్ను చంద్రబాబు, లోకేష్ ఆ తరువాత క్లాస్ రూమ్స్ దగ్గర విద్యార్థులు వారి తల్లిదండ్రులతో సీఎం చంద్రబాబు ముచ్చటిస్తారు. తర్వాత విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేస్తారు. ఇవాళ ఒకే రోజు 45,094 పాఠశాలల్లో ఈ మెగా పేరెంట్ టీచర్ మీట్ నిర్వహిస్తున్నారు. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఈ కార్యక్రమం జరగనుంది. కోటి మందికి పైగా ఈ సమావేశంలో పాల్గొంటారని అంచనా వేస్తున్నారు. వారి అభిప్రాయాలను అడిగి తెలుసుకుంటారు. తల్లిదండ్రులకు విద్యార్థులే తయారు చేసిన ఇన్విటేషన్లను పంపారు. ప్రతి స్కూల్లో పూర్వ విద్యార్థులకు కూడా ఆహ్వానాలు వెళ్లాయి. పిల్లల ప్రోగ్రెస్ పై ప్రత్యేక కార్డులు, విద్యార్థి ప్రోగ్రెస్ పై ప్రతి పేరెంట్ స్టూడెంట్ కి ప్రత్యేక వివరణ ఇవ్వనున్నారు. పేరెంట్స్ నుంచి విద్యా విధానంపై సలహాలు, సూచనలను సేకరించనున్నారు. కంప్లైంట్స్ కూడా నమోదు చేయడంతో పాటు పరిష్కారం అక్కడికక్కడే చేయనున్నారు. విద్యార్థులకు ఏర్పాటు చేసే మధ్యాహ్న భోజనమే తల్లిదండ్రులకు కూడా పెట్టనున్నారు. భోజనం ఎలా ఉందనే దాని వారి అభిప్రాయాలను అడిగి తెలుసుకుంటారు. తల్లిదండ్రులకు విద్యార్థులే తయారు చేసిన ఇన్విటేషన్లను పంపారు. ప్రతి స్కూల్లో పూర్వ విద్యార్థులకు కూడా ఆహ్వానాలు వెళ్లాయి.
Like, share, subscribe.